పసిపిల్లల ఆహారం విషయంలో తల్లులు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. వారి ఎదుగుదలకు అవసరమైన పోషకాహారాన్ని పిల్లలకు పెట్టేందుకు ప్రయత్నిస్తారు. వయసుకు తగిన ఆహారాన్ని అందిస్తూ ఎంతో శ్రద్ధ వహిస్తారు. తాజాగా మెగా కోడలు ఉపాసన తన పాప క్లింకారాకు పెట్టే డైట్ గురించి వివరించారు. అందరు తల్లుల్లాగే తాను కూడా తన పాప ఆహారం విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలో ఇటీవలే ఓ సందర్భంలో తన కూతురికి తాను అందించే ఓ ప్రత్యేక ఆహారం గురించి వివరించారు ఉపాసన. దీంతో ఈ విషయం ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. మెగా ప్రిన్సెస్ క్లింకారాకు సంబంధించిన ఏ విషయమైనా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో నిలుస్తూ ఉంటుంది. రామ్ చరణ్, ఉపాసనలు కూడా తమ కూతురికి సంబంధించిన ఆసక్తికర విషయాలు, ముఖం కనిపించకుండా తీసిన ఫోటోలని తరచూ ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటారు. అయితే ఈసారి తన బుజ్జాయి తీసుకునే ఆహారం గురించి ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టింది ఉపాసన. రోజు క్రమం తప్పకుండా తన పాప ఆహారంలో చేర్చే ఓ పదార్థం గురించి చెప్పుకొచ్చారు. రాగులు అంటే చిన్నప్పటి నుంచి తనకు ఎంతో ఇష్టమని, అందుకే ఈ ఆహారం తన కూతురు క్లింకారాకు కూడా అలవాటు చేశానని చెప్పారు. అలాగే రోజు తన కుమార్తెకు రాగులను ఏదో ఒక రూపంలో తినిపించమని సద్గురు జగ్గి వాసుదేవ్ ఓ సందర్భంలో చెప్పారని తెలిపారు. ఆయన కూతురు రాధే జగ్గి కూడా అదే విషయం చెప్పారని, అందుకే రాధే ఎంతో ఆరోగ్యంగా ఫిట్గా ఉందని చెప్పారు. ఇలా తన కూతురిని కూడా హెల్దీగా ఫిట్గా చూడాలనుకున్నానని, అందుకే తన రోజువారీ డైట్లో రాగుల్ని చేర్చానని ఉపాసన చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. రాగులు, చిరుధాన్యాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, అమైనో ఆమ్లాలు వంటి పోషకాలు నిండి ఉన్న ఈ పదార్థాలని చిన్నారులకు ఆరు నెలల వయసులో ఘనాహారం అలవాటు చేసినప్పటి నుంచి అందించవచ్చు అంటున్నారు నిపుణులు. అయితే తొలుత రాగి జావతో మొదలుపెట్టి వయసు పెరిగే కొద్దీ ఇతర పదార్థాలతో దీన్ని కలిపి హెల్తీగా పిల్లలకు తినిపించవచ్చని చెప్తున్నారు. ఈ క్రమంలో ఆరు నుండి ఎనిమిది నెలల వయసున్న చిన్నారులకు రోజు రెండు టేబుల్ స్పూన్లు, తొమ్మిది నుంచి పన్నెండు నెలల పిల్లలకు మూడు టేబుల్ స్పూన్ల చొప్పున జావ తాగించాలి. రాగుల్ని చిన్నారుల డైట్లో భాగం చేయడం వల్ల ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయంటున్నారు నిపుణులు.